హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to T L G studies. ఈరోజు ఆధార గ్రంథాలు, అదే రిఫరెన్స్ పుస్తకాల గురించి అయితే తెలుసుకుందాము. చాలా వరకు నోటిఫికేషన్లు వస్తున్నాయి అనేసరికి మరి స్కూల్ అసిస్టెంట్కి ఏ పుస్తకాలు చదవాలి, అదేవిధంగా పీజీటీకి ఏ పుస్తకాలు చదవాలి, టీజీటీకి ఏ పుస్తకాలు చదవాలి, జేఎల్కు, డిఎల్కు, సెట్కు, నెట్కు ఏ రకమైనటువంటి పుస్తకాలు చదవాలి అనేటువంటిది చాలా మందిలో ఉన్నటువంటి డౌట్. ఇప్పుడు నేను అన్నిటికీ పనికొచ్చేటువంటి కొన్ని పుస్తకాలు అయితే చెప్తాను. ప్రతి ఒక్క తెలుగు విద్యార్థి దగ్గర ఉండవలసినటువంటి పుస్తకాలు, ఎంఏ తెలుగు చేసినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర ఉండవలసినటువంటి పుస్తకాల గురించి ఆ లిస్ట్ అయితే చెప్తాను. అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి రిఫరెన్స్ పుస్తకంగా తప్పనిసరిగా ఆధార గ్రంథాలు అనేటువంటివి తప్పనిసరిగా ఉండాలి. ఓకే, ఆంధ్ర వాంగ్మయ చరిత్రము డాక్టర్ దివాకర్ల వెంకటావధాని రాసినటువంటి ఆంధ్ర వాంగ్మయ చరిత్ర ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే ఇది కవులకు సంబంధించినటువంటి చరిత్ర తెలుసుకోవడం కోసం. సాహిత్య సోపానాలు, ఇది ఇది కూడా డాక్టరు దివాకర్ల వెంకటావధాని గారిదే సాహిత్య సోపానాలు. ఇది విమర్శకైతే మనకు పనికొస్తుంది. అదేవిధంగా సాహిత్య శిల్ప సమీక్ష, ఇది కూడా సాహిత్యానికి సాహిత్య విమర్శకైతే సరిపోతుంది. ఇది పింగళి లక్ష్మీకాంత. ఇంకొక విషయం ఏంటంటే ఈ పుస్తకాల యొక్క పేర్లకు సంబంధించి, ఈ పుస్తకాల యొక్క రచయితలకు సంబంధించినటువంటి కూడా జతపరచులలో అడిగేటువంటి అవకాశం అయితే మనకు ఉన్నదండి. తెలుగు జానపద గేయ సాహిత్యం ఆచార్య బిరుదురాజు రామరాజు, మీకు అందరికీ తెలిసినటువంటి పుస్తకమే. తెలుగు జానపద గేయ గాథలు ఆచార్య నాయని కృష్ణకుమారి. ఈ రెండు పిహెచ్డి గ్రంథాలేనండి, రెండు పిహెచ్డి గ్రంథాలే. అంటే ఇది ఆచార్య బిరుదరాజు రామరాజు యొక్క పిహెచ్డి గ్రంథం ఏంటంటే తెలుగు జానపద గేయ సాహిత్యం. ఆచార్య నాయని కృష్ణకుమారి యొక్క పిహెచ్డి గ్రంథం ఏంటంటే తెలుగు జానపద గేయ గాథలు. తర్వాత ఇంకొక పిహెచ్డి గ్రంథం ఉంది, ఆధునికాంధ్ర కవిత్వము సంప్రదాయములు ప్రయోగములు. ఇది కూడా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి యొక్క పిహెచ్డి గ్రంథం. ఇది మరి ఇది దేనికి ఉపయోగపడుతుంది అని అంటే కవిత్వ ఉద్యమాలకు ఉపయోగపడుతుంది. కవిత్వ ఉద్యమాలు అని అంటే భావ కవిత్వానికి, అభ్యుదయ కవిత్వానికి ఈ పుస్తకం అయితే మంచి రిఫరెన్స్ గా మనమైతే చెప్పుకోవచ్చు. జానపద సాహిత్యానికి మాత్రము ఈ పుస్తకాన్ని మంచి రిఫరెన్స్ గా చెప్పుకోవచ్చు. సాహిత్య సోపానాలు, సాహిత్య శిల్ప సమీక్ష అనేటువంటిది విమర్శకైతే మనము చెప్పుకోవచ్చు. ఆంధ్ర వాంగ్మయ చరిత్రం అనేటువంటిది మరి సంప్రదాయ సాహిత్యానికి సంబంధించి మంచి రిఫరెన్స్ పుస్తకంగా మనం ఇది చెప్పుకోవచ్చు. అంటే మీరు సిలబస్ లో మరి ఇక్కడ సంప్రదాయ సాహిత్యము, జానపద సాహిత్యము, సాహిత్య విమర్శ, కవిత్వ ఉద్యమాలు ఇట్లా ఉంటాయి కదా, వాటి వేటి వేటికి సంబంధించి పుస్తకాలు అనేటువంటివి ఇక్కడ నేను చెప్తా ఉన్నా. మరి తెలుగులో సాహిత్య విమర్శ అనేటువంటిది ఎస్వి రామారావు, ఈ పుస్తకం కూడా అవసరమే.
అవసరమే. రైట్. తర్వాత తెలుగు పొడుపు కథలు డాక్టర్ కసిరెడ్డి వెంకరెడ్డి గారి యొక్క పుస్తకం. ఇది వేమన వెలుగులు డాక్టర్ ఎన్ గోపి. ఇది జేఎల్డిఎల్ వాళ్లకు వేమనకు సంబంధించి ఒక చిన్న చాప్టర్ ఉంది కాబట్టి ఇదైతే తప్పనిసరిగా అవసరము. వేమన వెలుగులు డాక్టర్ ఎన్ గోపి గారి యొక్క పుస్తకము. తెలుగులో ఉద్యమ గీతాలు డాక్టర్ ఎస్వి సత్యనారాయణ. అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి సంబంధించి, అభ్యుదయ కవిత్వానికి సంబంధించి, విప్లవ కవిత్వానికి సంబంధించి ఏమైనా సమాచారం కావాలనంటే ఎస్వి సత్యనారాయణ గారి యొక్క తెలుగులో ఉద్యమ గీతాలు అనేటువంటి పుస్తకం చూస్తే సరిపోతుంది. తర్వాత దళితవాద వివాదాలు సంకలనం. ఈ దళితవాద వివాదాలకు సంబంధించి ఇది కూడా కవిత్వోద్యమాలకు సంబంధించినటువంటిదే. ఇది ఎస్వి సత్యనారాయణ గారి పుస్తకమే. తర్వాత శ్రీవాద వివాదాలు, ఇది కూడా ఎస్వి సత్యనారాయణ పుస్తకాలే. అదేవిధంగా దృక్పథాలు డాక్టర్ ఎస్వి సత్యనారాయణ పుస్తకమే. అంటే ఇక దృక్పథాలకు సంబంధించి, శ్రీవాద వివాదాలకు సంబంధించి, దళితవాద వివాదాలకు సంబంధించి, తెలుగులో ఉద్యమ గీతాలకు సంబంధించి ఆచార్య ఎస్వి సత్యనారాయణ గారి యొక్క పుస్తకాలు చూస్తే సరిపోతుంది. ఓకేనా? అంటే ఇక్కడ కవిత్వ ఉద్యమాలకు సంబంధించి కవిత్వ ఉద్యమాలకు సంబంధించి మరి ఆధునికాంధ్ర కవిత్వము సంప్రదాయములు ప్రయోగములు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి యొక్క పుస్తకం. కేవలం దళితవాద వివాదాలకు సంబంధించి తెలుసుకోవాలంటే ఎస్వి సత్యనారాయణ గారి పుస్తకం. కేవలం శ్రీవాద వివాదాలకు సంబంధించి శ్రీవాద కవిత్వం గురించి తెలుసుకోవాలనంటే ఎస్వి సత్యనారాయణ గారి యొక్క పుస్తకము. మరి తెలుగు సాహిత్యంలో వచ్చినటువంటి దృక్పథాలకు సంబంధించి ఎస్వి సత్యనారాయణ గారి పుస్తకము తీసుకుంటే బెటర్. నెక్స్ట్ తెలుగు సాహిత్య సమీక్ష, ఇది నాగయ్య పుస్తకాలు, అందరి దగ్గర ఉండవలసినటువంటి పుస్తకాలు నాగయ్య గారి. తెలుగు సాహిత్య సమీక్ష డాక్టర్ జి నాగయ్య, రెండు సంపుటాలు డాక్టర్ జి నాగయ్య గారు. అదేవిధంగా తెలుగు సాహిత్య చరిత్ర డాక్టరు ద్వానా శాస్త్రి. ఓకే, ఇంకొక చిన్న విషయం ఏంటంటే డాక్టర్ దివాకర్ల వెంకటావధాని పుస్తకం ఉన్నా లేకున్నా కానీ మరి సంప్రదాయ సాహిత్యానికి సంబంధించి, ప్రాచీన సాహిత్యానికి సంబంధించి, ఆధునిక సాహిత్యానికి సంబంధించి సాహిత్య చరిత్ర కొరకు అయితే ఈ రెండు పుస్తకాలు ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. నాగయ్య పుస్తకాలు, అదేవిధంగా ద్వానాశాస్త్రి పుస్తకాలు, ఈ రెండు పుస్తకాలు తప్పనిసరిగా ప్రతి ఒక్క తెలుగు విద్యార్థి దగ్గర ఉండాలి. తర్వాత సంస్కృత సాహిత్య పరిషత్ అంటే సంస్కృత సాహిత్య చరిత్ర డాక్టర్ ముదిగంటి సుజాతారెడ్డి. ఇది మరి జేఎల్ డిఎల్ నెట్ సెట్ చదివినటువంటి వాళ్ళకైతే ఈ పుస్తకము అవసరము. డిఎస్సికి అయితే అవసరం లేదు, సంస్కృత సాహిత్య చరిత్ర అవసరం లేదు. తర్వాత జానపద విజ్ఞాన అధ్యయనం. ఇంకొక చిన్న విషయం ఏంటంటే తెలుగులో జానపద గేయ సాహిత్యం కానివ్వండి, జానపద గేయ గాథలు కానివ్వండి, ఇంకే పుస్తకాలైనా కానీ అవన్నీ పిహెచ్డి గ్రంథాలు ఒక టాపిక్ సంబంధించి అంటే ప్రత్యేకమైనటువంటి గ్రంథాలు. ఓకే, మరి జానపద సాహిత్యానికి సంబంధించి పోటీ పరీక్షలకు ప్రిపేర్ కావాల్సినటువంటి పుస్తకం ఏంటంటే జానపద విజ్ఞాన అధ్యయనము అందరి దగ్గర ఉండాలి. జిఎస్ మోహన్ పుస్తకం. ఇది కేవలము పోటీ పరీక్షల కోసము రాయబడినటువంటి గ్రంథమే. అంటే అన్నీ ఉంటాయి అందులో, జానపద గేయాలు ఉంటాయి, జానపద కథాగేయాలు ఉంటాయి, జానపద సాహిత్యం ఉంటుంది, జానపద సాహిత్యంలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి శాస్త్రవేత్తల గురించి ఉంటుంది. అంటే జానపద సాహిత్యం సంబంధించి పోటీ పరీక్షలకు మరి ఉపయోగపడేటువంటి పుస్తకంగా మనం జానపద విజ్ఞాన అధ్యయనం అనే పుస్తకం చెప్పుకోవచ్చు. దాన్ని రాసింది ఎవరు అంటే డాక్టర్ జిఎస్ మోహన్. ఆంధ్రుల జానపద విజ్ఞానము ఆర్విఎస్ సుందరం. తెలుగు భాషా చరిత్ర ఆచార్య భద్రరాజు కృష్ణమూర్తి. తెలుగు భాషా చరిత్ర ఆచార్య వెలమల సింహన్న. మరి ఈ పుస్తకాలు వెలమల సింహన్న పుస్తకాలు, మరి భద్రరాజు కృష్ణమూర్తి పుస్తకాలు, రెండు పుస్తకాలు ఉండాలి అని అంటే భాషా శాస్త్రానికి సంబంధించి ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే తెలుగు సాహిత్య చరిత్రకు సంబంధించి మాత్రము తప్పనిసరిగా నాగయ్య పుస్తకము, ద్వానాశాస్త్రి పుస్తకము, రెండు పుస్తకాలు ఉండాలి. జానపద సాహిత్యానికి జానపద విజ్ఞాన అధ్యయనము జిఎస్ మోహన్ పుస్తకం ఉండాలి కంపల్సరీ. అదేవిధంగా భాషాశాస్త్రానికి సంబంధించి వెలమల సింహన్న గారి యొక్క పుస్తకం ఉండాలి, ఆచార్య భద్రరాజు కృష్ణమూర్తి గారి యొక్క పుస్తకం ఉండాలి. ఇది ఈ రెండు పుస్తకాలు ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. జానపద సాహిత్యానికి సంబంధించి జానపద విజ్ఞాన అధ్యయనము, రైట్. తర్వాత తెలుగు వాక్యం, వాక్యానికి సంబంధించి చేకూరి రామారావు యొక్క పుస్తకం, ఇది కూడా అందరి దగ్గర ఉండాలి. ద్రావిడ భాషలు ఆచార్య పిఎస్ సుబ్రహ్మణ్యం, ఈ పుస్తకం కూడా అందరి దగ్గర ఉండాలి. ఆధునిక భాషాశాస్త్ర సిద్ధాంతాలు ఆచార్య పిఎస్ సుబ్రహ్మణ్యం, ఈ పుస్తకం కూడా ఉండాలి. భాషాశాస్త్రానికి సంబంధించి ఆధునిక భాషాశాస్త్ర సిద్ధాంతాలు, ద్రావిడ భాషలు, తెలుగు వాక్యము, తెలుగు భాషా చరిత్ర భద్రరాజు కృష్ణమూర్తి, తెలుగు భాషా చరిత్ర ఆచార్య వెలమల సింహన్న గారి యొక్క పుస్తకాలు భాషాశాస్త్రానికి సంబంధించి ఉండాలండి. తర్వాత బాల వ్యాకరణానికి సంబంధించి, ప్రౌఢ వ్యాకరణానికి సంబంధించి బాల వ్యాకరణ ఘంటాపదం అనేటువంటి పేరుతోటి వంతరాము రామకృష్ణారావు, ప్రౌఢ వ్యాకరణ ఘంటాపదం అనేటువంటి పేరుతోటి వంతరాము రామకృష్ణారావు. ప్రౌఢ వ్యాకరణం గురించి ఇప్పుడు అంతగా చదవాల్సినటువంటి అవసరం లేదు, బాల వ్యాకరణం చదివితే సరిపోతుంది. బాల వ్యాకరణానికి సంబంధించి ఏ పుస్తకం అని అంటే ఘంటాపదం. తెలుగు సాహిత్య విమర్శ సిద్ధాంతాలు, ఇది కూడా బాగుంటుందండి పుస్తకం, ఇది కూడా అందరి దగ్గర ఉండాల్సినటువంటి పుస్తకమే.
ఆచార్య వెలమల సింహన్న గారిది. తెలుగులో కవిత్వోద్యమాలు తెలుగు అకాడమీ. ఇదేంది తెలుగులో కవిత్వోద్యమాలు తెలుగు అకాడమీ అని అంటున్నారు కదా. భావ కవిత్వము, అభ్యుదయ కవిత్వము, దిగంబర కవిత్వము, విప్లవ కవిత్వము, శ్రీవాద కవిత్వము, మైనార్టీవాద కవిత్వము, అనుభూతివాద కవిత్వము, అదేవిధంగా జాతీయోద్యమ కవిత్వానికి సంబంధించి అన్ని కవిత్వోద్యమాలకు బీసీవాద కవిత్వము, అన్ని కవిత్వోద్యమాలకు సంబంధించి ఎక్సలెంట్ పుస్తకం అండి. తెలుగు అకాడమీ పుస్తకము అందరి దగ్గర ఉండాలి. అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో తెలుగు పరిశోధన ఆచార్య వెల్దండ నిత్యానందరావు గారు. ప్రస్తుతం ఆచార్య వెల్దండ నిత్యానందరావు గారు సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం ఉపకులపతి. తెలుగు విశ్వ అంటే విశ్వవిద్యాలయాల్లో తెలుగు పరిశోధన అంటే ఇంతవరకు విశ్వవిద్యాలయాల్లో తెలుగు పరిశోధనకు సంబంధించి ఏ ఏ అంశాల మీద పిహెచ్డీలు కంప్లీట్ అయ్యాయి అనే అంశాల మీద పూర్తి స్థాయి పుస్తకం ఏదైనా ఉంది అని అంటే అది ఆచార్య వెల్దండ నిత్యానందరావు గారి యొక్క పుస్తకమే అని చెప్పుకోవచ్చు. తర్వాత భాష, సమాజం, సంస్కృతి ఆచార్య భద్రిరాజు కృష్ణమూర్తి. మరి బిడ్ బ్యాంక్ లాగా మనకు ఏదైనా ఉన్నది అని అంటే తెలుగు ప్రశ్నోత్తర కౌముది ఆచార్య బూదాటి వెంకటేశ్వర్లు గారి యొక్క పుస్తకము, ఆచార్య బూదాటి వెంకటేశ్వర్లు గారి యొక్క పుస్తకము తెలుగు ప్రశ్నోత్తర కౌముది. ఇది bit bank, question to answer, అంటే నాలుగు ఆప్షన్స్ ఉండవు. తర్వాత ప్రశ్నల నిధి తెలుగు సాహిత్యం తెలుగు అకాడమీది, ఇది కూడా ప్రశ్నల నిధి తెలుగు సాహిత్యం. ఇందులో కొన్ని తప్పులు ఉండొచ్చు కానీ ఇది బాగానే ఉపయోగపడుతుంది. తెలుగు సాహిత్యంలో ఉద్యమాలు డాక్టర్ ద్వానా శాస్త్రి, ఇది కూడా మనము తీసుకోండి. ముంగిలి తెలంగాణ ప్రాచీన సాహిత్యానికి సంబంధించి దాదాపు ఏడు వందల పేజీలతోటి ముంగిలి అనేటువంటి పుస్తకాన్ని రాసిండు డాక్టర్ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. తెలంగాణ చరిత్ర డాక్టర్ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. ఆధునిక తెలంగాణ సాహిత్య చరిత్ర తెలుగు అకాడమీ ఒక పుస్తకం వచ్చింది. మరి ప్రక్రియలకు సంబంధించి డాక్టర్ సాగి కమలాకర్ శర్మ గారి యొక్క సంపాదకత్వంలో తెలుగు సాహిత్య ప్రక్రియలకు సంబంధించి మూసి వాళ్ళు ఒక పుస్తకం వేసిర్రు, అది కూడా అందరి దగ్గర ఉండాలి, కదంబం. తెలంగాణ తెలుగు సాహిత్య చరిత్రకు సంబంధించి డాక్టర్ ముదిగంటి సుజాతారెడ్డి గారి యొక్క పుస్తకం. తెలంగాణ సాహితీ వైశిష్ట్యం సంబంధించి డాక్టర్ ఎస్వి రామారావు యొక్క పుస్తకము. ఇవి తెలంగాణలో స్కూల్ అసిస్టెంటు, అదేవిధంగా P G T, T G T, J L, D L, NET, SET prepare అయ్యేటువంటి తెలుగు అభ్యర్థుల దగ్గర తప్పనిసరిగా ఉండవలసినటువంటి పుస్తకాలు. సార్ ఇన్ని పుస్తకాలు మేము కొనలేం సార్, ఏవైనా కొన్ని చెప్పురానంటే అవి కూడా చెప్తా, జాగ్రత్తగా వినండి. ఇందులో ప్రశ్నల నిధి తెలుగు సాహిత్యం పుస్తకం కంపల్సరీ ఉండాలి ప్రాక్టీస్ కొరకు. ప్రాక్టీస్ కొరకు తప్పనిసరిగా ఉండాలి ఆ పుస్తకము. తెలుగు ప్రశ్నోత్తర కౌముది ఇది కూడా తప్పనిసరిగా ఉండాలి ప్రాక్టీస్ కొరకు. తెలుగులో కవిత్వోద్యమాలు ఇది అందరి దగ్గర ఉండాల్సిందే. తెలుగులో కవిత్వోద్యమాలు తెలుగు అకాడమీ పుస్తకము అందరి దగ్గర ఉండాల్సిందే.
జేఎల్, డిఎల్, నెట్ ప్రిపేర్ అయ్యేటువంటి అందరి దగ్గర, డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కూడా ఉంటే మంచిది. ఇంకా బాల వ్యాకరణము, ఘంటాపదము, వంతరం రామకృష్ణారావు, ఇది కూడా అందరి దగ్గర ఉండాలి. ఓకే, తెలుగు ప్రశ్నోత్తర కౌముది, ఇది కూడా అందరి దగ్గర ఉండాల్సిందే. ఆ ఇంతకుముందు మరి తెలుగు అకాడమీకి సంబంధించి కూడా చెప్పినాను కాబట్టి ఈ తెలుగు ప్రశ్నోత్తర కౌముది అందరి దగ్గర ఉండాలి, తెలుగు కవిత్వోద్యమాలు అందరి దగ్గర ఉండాలి, బాల వ్యాకరణం ఘంటాపదం అనేటువంటిది కూడా అందరి దగ్గర ఉండాలి. ఇంకా అందరి దగ్గర ఉండాల్సినటువంటి పుస్తకాల్లో తెలుగు వాక్యం కూడా అందరి దగ్గర ఉండాలి, డాక్టర్ చేకూరి రామారావుది. రైట్. ఇప్పుడు చూసినట్లయితే తెలుగు భాషా చరిత్ర వెలమల సింహన్న గారి యొక్క పుస్తకం అందరి దగ్గర ఉండాలి. ఆచార్య భద్రాజ కృష్ణమూర్తి తెలుగు భాషా చరిత్ర ఆచార్య భద్రాజ కృష్ణమూర్తి, ఇది కూడా అందరి దగ్గర ఉండాలి. ఆంధ్రుల జానపద విజ్ఞానము ఆర్విఎస్ సుందరము, ఇది కూడా అందరి దగ్గర ఉండాలి. జానపద విజ్ఞాన అధ్యయనము జిఎస్ మోహన్, ఇది కూడా అందరి దగ్గర ఉండాలి. ఈ రెండు పుస్తకాల్లో దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని అంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు జిఎస్ మోహన్ గారి యొక్క పుస్తకానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇది తర్వాత ఉంటే ఉండదు, లేకపోతే లేదు. ఈ రెండు పుస్తకాలతో పాటు ఇది కూడా తప్పనిసరిగా ఉండాలండి. ఓకే, నెక్స్ట్ సంస్కృత సాహిత్య చరిత్ర J L, D L, NET, SET prepare అయ్యేటువంటి వాళ్ళ దగ్గర ఉండాలి కంపల్సరీ ఇది. నెక్స్ట్ ఇంకా డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళైనా ఎవరైనా కానీ తెలుగు సాహిత్య సమీక్ష నాగయ్య పుస్తకము, తెలుగు సాహిత్య చరిత్ర ద్వానాశాస్త్రి పుస్తకం తప్పనిసరిగా అందరి దగ్గర ఉండాలి, తప్పనిసరిగా ఉండాలి. నాగయ్య పుస్తకం లేకుండా అసలు తెలుగు ప్రిపరేషన్ చేయొద్దు. తెలుగు సాహిత్య చరిత్ర ద్వానాశాస్త్రి పుస్తకాలు, దళితవాద వివాదాలు అన్నీ మనకు తెలుగులో కవిత్వ ఉద్యమాల దగ్గర వస్తాయి కాబట్టి సరిపోతుంది. వేమన వెలుగులు ఉండాలి కంపల్సరీ అందరి దగ్గర. నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే ఆధునికాంధ్ర కవిత్వము సంప్రదాయములు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి యొక్క పుస్తకం తప్పనిసరిగా ప్రతి ఒక్క తెలుగు సాహిత్య విద్యార్థి దగ్గర ఉండాలి. తెలుగు జానపద గేయ సాహిత్యము బిడదరాజు రామరాజు ఉంటే బెటరు. సాహిత్య సోపానాలు, సాహిత్య శిల్ప సమీక్ష కూడా తప్పనిసరిగా అందరి దగ్గర ఉండాలి. ఓకే, ఇవి మరి నలభై పుస్తకాలు అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్కు, పీజీటీకి, టీజీటీకి, జేఎల్, డిఎల్, నెట్, సెట్కు సంబంధించినటువంటి పుస్తకాలు. ఈ నలభై పుస్తకాలు పది పుస్తకాలు కంపల్సరీ ఉండాల్సినటువంటివి చెప్తాం చెప్పడం జరిగింది. ఈ పుస్తకాలన్నీ చెప్పిన తర్వాత కమెంట్లో చెప్తా అడుగుతారు, ఎక్కడ దొరుకుతాయి సార్, ఎక్కడ దొరుకుతాయి సార్ అని. ఎక్కడ దొరుకుతాయి? హైదరాబాద్లోని కాశీగూడలో నవోదయ బుక్ సెంటర్ ఉంటుంది. అదేవిధంగా నీల్కమల్ దగ్గర కూడా దొరుకుతాయి. అదేవిధంగా నవ తెలంగాణ ప్రచురణలు, విశాలాంధ్ర బుక్ హౌస్, అక్కడ కూడా మనకు ఈ పుస్తకాలన్నీ దొరుకుతాయి. మరి ఇవన్నీ ఇవి ఇవి దొరుకుతాయని చెప్పిన తర్వాత అడ్రస్ ఎక్కడ ఉంటుంది అని కూడా అడగకండి దయచేసి. అడ్రస్ ఏముంది, కాచిగూడ దిగగానే ఆ కాచిగూడ బిగ్ బజార్కు ఆపోజిట్లో ఒక సందు ఉంటుంది. ఆ సందులో నవోదయ బుక్ సెంటర్ అని ఉంటుంది. నవోదయ బుక్ సెంటర్ దగ్గరికి వెళ్తే ఇవన్నీ దొరుకుతాయి. ఎందుకంటే నాకు ఫోన్లు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చెప్పిన తర్వాత ఫోన్లు ఎత్తడము చాలా ఇబ్బందిగా ఉంటది కాబట్టి వీరికి ఇప్పుడే అడ్రస్ చెప్తున్నాను. సార్ ఇవన్నీ పుస్తకాలు మేము చదవలేము, ఏదైనా ఒక కిటుకు ఉంటే చెప్పండి సార్, ఏదైనా మెటీరియల్ ఉంటే చెప్పండి సార్ అని కూడా అడుగుతుంటారు చాలా వరకు. ఏం లేదండి, ఈ పుస్తకాలన్నింటినీ చదివి ఈ పుస్తకాలన్నింటినీ చదివి ఈ పుస్తకాలలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ మెయిన్ పాయింట్స్ అన్ని ఒక దగ్గర రాసుకొని వీడియోలను రూపొందించి యాప్లో పెట్టడం జరిగింది. ఆ యాప్ పేరే T S V study circle. T S V study circle, T L G study circle కాదు, టిఎస్వి స్టడీస్. టిఎస్వి అంటే తెలుగు సాహితీ వీచిక అని వస్తుంది, తెలుగు శ్రీనివాస్ అని కూడా వస్తుంది. ఓకే, ఈ తెలుగు సాహితీ వీచిక స్టడీ సర్కిల్ అనేటువంటి దాంట్లోకి ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకుంటే అందులో స్కూల్ అసిస్టెంట్కు సంబంధించి, అదేవిధంగా పీజీటీ టీజీటీకి సంబంధించి, మోడల్ స్కూల్కు సంబంధించి, జేఎల్కు సంబంధించి, డిఎల్కు సంబంధించి, నెట్కు సంబంధించి, సెట్కు సంబంధించి అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి వీడియోలను రూపొందించి అందులో పెట్టడము జరిగింది. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ యాప్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకొని టిఎస్వి స్టడీ సర్కిల్ ప్లే స్టోర్లోకి వెళ్తే టిఎస్వి స్టడీ సర్కిల్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుందో దానికి సంబంధించినటువంటి కోర్స్ అనేటువంటిది అందులో ఉన్నది. మరి ఆ వీడియోలను వీడియోలలో వింటూ క్లాస్ రాసు అంటే వీడియోలలో క్లాస్ వింటూ నోట్స్ రాసుకుంటే సరిపోతుందా అంటే సరిపోతుంది. ఆ వీడియోలు వింటూ అంటే వీడియోలు చూస్తూ నోట్స్ రాసుకొని ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, కోకొల్లలు ఉన్నారు. ఓకేనా? కాబట్టి టిఎస్వి స్టడీ సర్కిల్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకొని అందులో వినండి. ఎక్కువ ధరలు అయితే ఏముండదు. నేను నిరుద్యోగులకు ఉపయోగపడే విధంగా ధరలు కూడా పెట్టడము జరిగింది. సంవత్సర కాలం పాటు వినొచ్చండి. సంవత్సర కాలం పాటు వినడానికైతే అవకాశం ఉంది. ఎంతో లేదండి, ఒక ఐదు వందల రూపాయలు ఒక బిర్యానీ తింటే ఐదు వందల రూపాయలు ఎగిరిపోతే సంవత్సర కాలం పాటు ఎగ్జామ్స్ ఉంటాయి. ఐదు వందల పైన వీడియోలు ఉంటాయి, ప్రతి దానికి ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, అదేవిధంగా మధ్యలో మధ్యలో లైవ్ క్లాసులు అనేటువంటివి ఉంటాయండి. ఓకేనా? రైట్.
కాబట్టి మరి ఈ ఈ పుస్తకాలు కొనుక్కునేటువంటి వాళ్ళు కొనుక్కోండి, వీడియో క్లాసెస్ వినాలి వినాలనుకునేటువంటి వినండి. ఏదైనా ఏం లేదు, పీజీటీ అయినా, టీజీటీ అయినా, జేఎల్ అయినా, డిఎల్ అయినా, నెట్ అయినా, సెట్ అయినా, ఏదైనా. అసలు ఈ నెట్ సెట్లకు నేను యూట్యూబ్లో అంకురార్పణ చేసిందే నేను. అసలు నెట్టులు సెట్టులు అనేటువంటిది అవగాహన కనిపించింది. నేను చాలామంది నెట్టులు సెట్టులు జేఆర్ఎఫ్లు సాధించి ఇప్పుడు ఉద్యోగాలు సాధించి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కొల్లలు ఉన్నారండి. ఓకేనా? మరి కావాల్సినటువంటి వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి మరి దానికి సంబంధించినటువంటి లింక్ కూడా మనకు డిస్క్రిప్షన్లో ఉన్నది. అదేవిధంగా కమెంట్ బాక్స్లో కూడా లింక్ అనేటువంటిది పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ లింక్ ద్వారా మీరైతే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Thank you. Wish you all the best.